హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. మంచిగా మొక్కు బుచ్చవ్వా, నిజం బయటపడాలని మంచిగా మొక్కు. అమ్మా తల్లి, నీదే తల్లి భారమంతా, మంచిగా నిజం మొత్తం బయటపడేటట్టు అయ్యి. కొండగట్టంజన్న, ఎమ్లాడ రాజన్న, బద్దిపోడు పోషమ్మ, మీ ఊరి పోషమ్మ, పక్కనూరి పోషమ్మ తల్లి, రాత్రి బుచ్చవ్వ ఇంటికి ఎవరు వచ్చిల్లాట తల్లి. బుచ్చవ్వకు అల్లుడొచ్చిందని అనుమానం ఉన్నది. మరి అల్లుడొచ్చిండా ఎవరొచ్చారు అనేది చెప్పు తల్లి. అమ్మా పోషవ్వ తల్లి, వాళ్ళ అల్లుడు గిట్టొచ్చినట్టయితే చెంబట్టు తిరుగు, మరి ఇంకెవరైనా దొంగలు గిట్టొచ్చిండుంటే చెంబిటు తిరుగు. ఆగో పోషవ్వ, చెంబు నిలకడగున్నది, అటు తిరగలేదు ఇటు తిరగలేదు. అమ్మా పోషవ్వ తల్లి, నువ్వు గిట్ట నిజం చెప్తే బుచ్చవ్వ కొబ్బరికాయను కొత్త చీర రైక పెడుతుందట. మంచిగా నిజం చెప్పు తల్లి, అల్లుడొచ్చిండా మరి దొంగలొచ్చిల్లా చెప్పు తల్లి. చూసినావా బుచ్చవ్వ, చెంబు అటు తిరిగింది, వచ్చింది మీ అల్లుడే. నేను అప్పటికే అనుకున్న పోషి వచ్చింది మా అల్లుడే అని. ఇక మా ఇంట్లో నన్ను అందరూ పిచ్చిదాన్ని ఎత్తారని అల్లు పట్టిద్దామని వచ్చిన. ఏమేమంటావు పోషవ్వ మరి? ఏ పైసలు ఎందుకే బుచ్చవ్వా, తెల్లార్లేస్తే ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటాం. ఇక ఇంత సాయం చెయ్యన్నా చెప్పు. సరే పోయేత్తా మరి. బిడ్డా, ఓ బిడ్డా, ఒకసారి రా. ఏందే అమ్మా చెప్పు. నిన్నెవడు పిలిచిండ్రా జట్ట పాడుకో? ఓ అమ్మా, ఇప్పుడు నేను ఏమన్నానే? ఏమనక ముందే జట్ట పాడుకో అని తిడతాను. తిట్టుకుంటే ముద్దు పెట్టుకో అన్న కొడుక, నువ్వు ఘనకార్యం చేసినావని నీతోటి ఇంకా మంచిగా మాట్లాడతారు. అట్టినే ఉంటున్నావు కదరా, ఆ బయటకు పోయి అమలు పని చేసుకుంటే ఇన్ని పైసలు అన్నత్తాయి. ఏంది నేను అమలు పని చేయన్నా? నేను నీకు ఎట్లా కనిపిస్తానని అమ్మా? నేనేంది, నా రేంజ్ ఏంది? నీ ముఖానికి ఇంకా రేంజ్ ఉన్నదారా? ఆ ముఖం చూడు ముఖం. సరే గాని అమ్మ, ఒక 500 ఇయ్యరా అదే, మా దోస్తులతోటి పార్టీ చేసుకుంటా. దొంగ బాడుకో, నీకు 500 కావన్నారా? 500 నీకు పైసలు చెట్లకు కాత్తనయా? అమ్మ నాకు అద్దే అద్దు, నన్ను నిడిచిపెట్టు. నువ్వు మంచిగా చెప్తే ఇంటావురా, ఒక దెబ్బ పడితే గానీ నువ్వు. ఏందే అమ్మా పిలిచినవాయే? నిన్ను ఒక ముచ్చట అడుగుదామని పిలిచిన. ఏంటిదే, ఏం ముచ్చట? నాకిప్పుడు నువ్వు ఒక నిజం చెప్పాలి. మొన్న రాత్రి వచ్చింది అల్లుడే కదా? అమ్మో మళ్ళీ ఏమైంది అమ్మ, గిదాని గురించి మళ్ళీ అడుగుతాని. చెప్పు బిడ్డ. నీకేమన్నా పిచ్చ నానే ఊకడిగిందే అడుగుతావు? ఆ రోజు నేను పిలిచిందే నీకు నిద్ర మత్తులా అల్లుడు అనుకుంటాను నువ్వు. నా మీద ఒట్టేసి చెప్పు బిడ్డ, మొన్న రాత్రి అల్లుడు వచ్చిండా లేదా? అది అది అల్లుడే వచ్చిండే అమ్మా. ఎందుకు బిడ్డ అల్లుడును నువ్వు ఇట్లా చేస్తారు? ఆషాఢంలో కలిస్తే మంచిది కాదనే కదా నేను ఇక్కడికి తోలుకొచ్చిన. మళ్ళీ అల్లుడును నువ్వు గిట్ల చేయబట్టే. అయినా అల్లుడు కంటే బుద్ధి లేదు, నీకేమైంది చెప్పు బిడ్డ. మళ్ళీ ఏమన్నా అయితే పెద్ద లేనిపోని గోస. నేను అప్పటికే చెప్పిందే మీ అల్లునికి, కానీ నా మాట వినలేదు. నేనేం చేయాలి చెప్పే?
సరే అయిపోయింది ఏదో అయిపోయింది తీ బిడ్డ, ఇప్పటి నుంచి అన్నా మంచిగా ఉండుల్లి. alludu రాని నేను అద్దనా, కానీ ఆషాఢంలా కలవద్దు అని చెప్పిన అది ఇనుల్లి. పెద్దలు ఏదైనా విషయం చెప్తే దాని వెనకాల ఎన్ని కారణాలు ఉంటాయో మీకు తెలియదు. మీరు ఇంకా చిన్నోళ్ళేనా, మీకు ఏం తెలుసు? ఇప్పటి నుంచి అన్నా మంచిగా ఉండుర్రి. ఆ సరేనే. దోస్తులు, సప్న వాళ్ళ అమ్మ అయితే కోప్పడుతుంది, ఇట్లనే ఒక రోజు పడుతుంది. మరి తెల్లార ఏమైతుంది అనేది చూద్దాం. అమ్మ జరసేపు రమ్య దగ్గరకు పోయత్తా. సరే బిడ్డ. అమ్మా కాలు బెనికింది, తొందర రాయే అమ్మా. అయ్యో బిడ్డ, గట్లెట్ల పడ్డవే? గాచారం పాడుగాను, పొద్దు పొద్దుగాల ఎందుకు బయటికి వెళ్తావు? లేవే, అట్లనే కూర్చున్నవేంది? ఏమైంది? మెల్లగలే. అమ్మా అమ్మా బాగా నొత్తాంది కాలు, బాగా ముడితేనే నొత్తాంది, లేవత్తలేదు నాకు. ఏమయ్యా ఉన్నావా? ఉన్నావా?
ఏమైందే మొత్తుకున్నావు? నాకు ఇంత అంత భయం కాలే.
నీకు కళ్ళు కనిపిత్తలేవారా ముసలోడా? ఆడ మన బిడ్డ పడే ఉన్నది, మళ్ళీ ఏమైంది అనుకుంటే అట్లనే ఉంటాను. తొందర లేపుదాం పట్టు.
బిడ్డ నన్ను పట్టుకొని మెల్లగలే.
అమ్మా బాగా నొత్తాంది, నడవత్తలేదే. మెల్లగా మెల్లగా నడు బిడ్డ, ఏం కాదు ఏం కాదు. గాచారం పాడుగాను, పొద్దు పొద్దున గిట్లయింది బిడ్డ? పొద్దున్న లేచి ఎవరి ముఖం చూసినావు బిడ్డ? ఏమోనే అమ్మా, కాలు బాగా నొత్తాంది, ఏమన్నా అవుతుందా అనే? ఏం కాదు బిడ్డ, అట్లా భయపడకు. డాక్టరు 5-6 రోజులు రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది అన్నాడు కదా. ఏం కాదు బిడ్డ, ఏం కాదు. ఆషాఢంలో కలవద్దని చెప్పే కదా బిడ్డ నీటికి తీసుకొచ్చిన. అల్లుడేమో గిట్ల చేసే నాకు తెలియకుండా. ఇక కథం తెల్లారే బిడ్డకు కాలుకు దెబ్బ తాకే. పాపం బిడ్డ తల్లడిల్లుతాంది. alludu కన్నా ఫోన్ చేసి చెప్దాం.
ఆగో అత్తమ్మ ఫోన్ చేస్తాంది. హలో అత్తమ్మ.
హలో alludu, ఎక్కడున్నారు?
నేను ఆఫీస్లో ఉన్న అత్తమ్మ. ఏమైంది, ఎందుకో టెన్షన్గా మాట్లాడతారు?
బిడ్డకు కాలు పెనికి కింద పడ్డది alludu, నాకేం మనసున పడతలేదు. డాక్టరు రెస్ట్ తీసుకోమన్నాడు.
అయ్యో అట్లెట్లా పడ్డది అత్తమ్మ? బాగా తాకిందా దెబ్బ?
బాగానే తాకింది alludu, కాలు ముట్టనిత్తలేదు, కాలు నొత్తాంది అని తల్లడిల్లుతాంది.
సరే అత్తమ్మ, నేను గంటలు బయలుదేరుతా.
ఆ సరే alludu.
అమ్మా ఉన్నవాయే?
ఏమైందిరా ఈరోజు తొందరనే ఆఫీస్ నుంచి వచ్చినావు? ఏమైంది, ముఖం ఎట్లా పెట్టినావు?
అమ్మ సప్న కాలు పెనికి కింద పడ్డదట్నే, కాలు ముడితేనే నొత్తందని ఎడుతుందట. ఇక ఇప్పుడే అత్తమ్మ ఫోన్ చేసింది. ఇక అత్తమ్మ ఎప్పుడు తోటే టకటక ఆఫీస్ నుంచి వచ్చిన. నేను పోయెత్తనే సప్న దగ్గరికి.
అయ్యో ఏందిరా నువ్వు చెప్పేది? గంత దెబ్బ తాకిందా? అది చిన్న దెబ్బ తాకితేనే పాపం తట్టుకోదు బిడ్డ. పారా, నేను కూడా నీతోటి అత్తా.
ఆ దాయే, నా బాగా నొత్తందాయే, పెద్ద హాస్పిటల్కి పోదాం పా మరి.
ఏ అద్దండి, డాక్టరు ఒక 5-6 రోజులు రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది అన్నాడు. ఏం గాశారమే నీకు? ఎవరి చిట్టి తాకిందోనే సప్న, నీకు గట్లెట్ల తాకిందే దెబ్బ? నీకెన్నడు ఇట్లా కాలేదు కాదే. ఏమో అత్తమ్మ, అట్టట్టిగానే పడ్డా, మెట్టు దిగంగా కాలు పెనికి కింద పడ్డా. ఈ అప్ప నుంచి బాగా నొత్తాంది అత్తమ్మ. కోడలు ఏమన్నా తిన్నదా వదినా? దెబ్బ తాకిన కాడ నుంచి ఏం తింటలేదు. ఏమన్నా తినిపిత్తా అంటే అద్దు అంటాంది. అయ్యో కోడలు అప్ప నుంచి అన్నం తినలేదా? తినకుంటుంటే దెబ్బ మగ్గుతుందా? గోళీలు వేసుకొని ఇంత తినుకుంటుంటేనే తగ్గుతుంది. వేసుకురా పొల్లి వదనమ్మ, నేనన్నా తినిపిత్తా కోడలికి. సరే సరే. సప్న లేచి కూసోయే, గోళీలు వేసుకొని ఇంత తినుకుంటుంటే నొప్పి తగ్గుతుంది. అట్లనే వండుంటే నొప్పి తగ్గుతుందా బిడ్డ? కడుపులో ఆసరేం లేదా? ఏ కొంచెం తింటూలే.
అమ్మా నువ్వు తినిపించుకుంటూ ఉండే, నేను బయటకు పోయి ఫ్రూట్స్ ఏమన్నా తీసుకొత్తా.
వదినమ్మ నేను తినిపిస్తలేండి, మీకెందుకు శ్రమ? ఇంట్లో శ్రమ ఏముంది, నా కోడలికి నేను తినిపించుకుంటా. తినుకుంటుంటేనే నొప్పి తగ్గుతుంది సప్న, తినాలి మంచిగా. ఏమయ్యా చూసిర్రా మన బిడ్డ ఎంత అదృష్టవంతురాలు. ఆ బిడ్డకు దెబ్బ తాకిందనగానే అల్లుడును వియ్యపురాలు వచ్చే మళ్ళా వచ్చిందే కాక మంచి కోడలికి అన్నం తినిపియబట్టే. ఇవరాక నేను తినిపిస్తా తిన్నదానయ్యా, ఇప్పుడేమో అత్తమ్మ చేతోటి మంచిగా తింటాంది. మన బిడ్డ మస్తు అదృష్టవంతురాలండి.
అవునే, మన బిడ్డను సొంత అమ్మ లెక్క చూసుకుంటాంది.
అక్క గట్లెట్ల పడ్డవే? నువ్వు పడ్డ విషయమే నాకు తెలియదే. నేను బయట ఫ్రెండ్స్ తోటి ఉంటే బావా వచ్చి కలిసిండు, మీ అక్క పడ్డది నీకు తెలియదా అని చెప్తే టకటక్ కురుకుంటూ వచ్చిన కాదే. కాలు బెనికి కింద పడ్డరా మెట్ల కాడ, బాగా నొత్తందానే. గోళీలు వేసుకుంటున్నా కదరా, తగ్గుతుందిలే. అరే తమ్ముడు నిన్నొకటి అడుగుతా, నా కోసం చేస్తావారా? ఏంటిదే? ఇన్ని రోజులు ఎంజాయ్ చేసినావు అయిపోయింది, కనీసం ఇప్పటి నుంచన్నా మంచి జాబ్ చూసుకోరా. మంచి జాబ్ చూసుకొని ఇన్ని పైసలు అమ్మలకు బాపులకు ఇచ్చి వాళ్ళను మంచిగా చూసుకోరా. నీ గురించి రంది పెట్టుకొని అమ్మ సగం అయితాంది, బాపు మనుషుల్నే రంది పెట్టుకొని కుమిలిపోతాండ్రా. కొంచెం అన్న అర్థం చేసుకోరాదురా ఇప్పటి నుంచి అయినా. ఇక నాకు కూడా అర్థమైతుంది, ఖాళీగా ఉంటే నాకు ఎవ్వరు వాల్యూ ఇస్తలేరు. ఇక అందుకే నేను జాబ్ చూసుకుందామని ఈరోజు పొద్దున్నే డిసైడ్ అయినే. ఈ ముచ్చటనే చెప్పుదామనే లోపు నీకు ఇట్లయింది. అత్తమ్మ మీరు ఒకసారి వచ్చి ఇక్కడ కూర్చోండి. ఏమైంది సప్న, ఏమన్నా కావన్నా? అయ్యో ఏమైంది ఇప్పుడు, ఎందుకు నన్ను పట్టుకొని ఎడతాను? అత్తమ్మ నన్ను క్షమించండి, మిమ్మల్ని తప్పు అర్థం చేసుకున్నా నేను. వచ్చేటప్పుడు మీకు చెప్పి రాలేదు, నాకు అందుకే ఇట్లా జరిగింది అత్తమ్మ, నన్ను క్షమించండి. అయ్యో పిచ్చిదానా, అని ఇప్పుడు నేనేమన్నా అన్నా నానే దాని గురించి? నాకు చెప్పినంత మాత్రాన నీకు గిట్ల అవుతుందా? గట్ల ఎప్పుడు అనుకోవద్దు చెప్తాను. ఏదో మన గాచారం మంచి లేక అట్లయింది అనుకోవాలి కానీ గట్ల ఎప్పుడు అనుకోకు. నువ్వు నా బిడ్డ లెక్కని ఏదో కోపంలో నాతో మాట్లాడలేదు అనుకున్నా కానీ నేను నీ గురించి ఎప్పుడు తప్పు అనుకోలేదు. నువ్వు నా కోడలివి కాదే, నా బిడ్డ లెక్కనే నిన్ను చూసుకుంటా.
ఈ అవ్వ అత్త కోడలు కలిసిపోయారు కదా ఇక.
కలిసుంటే కలదు సుఖం, కమ్మని సంసారం, అవుతుంటే కలలు నిజం, ప్రేమకు పేరంటం, గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మమెదురు చూసే, కుంకుమ పువ్వుల మిలమిలతో ఇంద్రధనసు మెరిసే, వస్తారా మా ఇంటికి ప్రతిరోజు సంక్రాంతికి.
దోస్తులు, మీరు కూడా నా లెక్క తప్పుగా ఆలోచించి తప్పు నిర్ణయాలు తీసుకోకండి. ఎప్పుడైతే మనం పుట్టినిల్లు వదిలి మెట్టినింటికి వెళ్తామో మెట్టినింటి వాళ్ళు కూడా అందరూ మన వాళ్ళే అనుకోవాలి. ఇప్పుడు మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా దోస్తులు. అదేంటంటే అద్దంలో మనం చూసి నవ్వుతూనే అద్దం చూసి నవ్వుతుంది. ఇప్పుడు ఎవరైనా కూడా అంతే, మనం ఎదుటి వాళ్ళతో మంచిగా మాట్లాడితే మంచిగా మాట్లాడతారు, చెడ్డగా మాట్లాడితే చెడ్డగా మాట్లాడతారు. తప్పు అర్థం చేసుకుంటే వాళ్ళు కూడా మనల్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. అంతే దోస్తులు, ఇక ఎవరితోటైనా మనం మంచిగా మాట్లాడితేనే ఎదుటి వాళ్ళు కూడా మనతోటి మంచిగా మాట్లాడతారు. దోస్తులు, ఆషాఢంలో మొగుడు పెళ్ళాం దూరంగా ఉంటే సిరీస్ అనేది ఇవాల్టితో ముగిసిపోయింది. ఇక రేపటి నుంచి అయితే మరొక కొత్త సిరీస్తో మీ ముందుకు రాబోతున్నాం. దయచేసి మీ సపోర్ట్ కావాలి దోస్తులు. దోస్తులు, మనకు వ్యూస్ వస్తున్నాయి కానీ లైకులు ఎవరు కొడతలేరు. జరా లైక్ కొట్టురు దోస్తులు. లైక్ కొడితేనే కదా మన వీడియోస్ ముందుకు పోయి మీలాంటి ఇంకెంతో మందికి మన వీడియోస్ చూపిస్తాయి. జరా లైక్ కొట్టురు దోస్తులు. మా వీడియో మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లున్నది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మరొక కొత్త సిరీస్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.